PRC కమిషన్కు నమస్కారం అంటూ ఒక వార్త. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి, అదేంటో చూద్దాం. ప్రస్తుతం పోలీసులు తీసుకుంటున్న జీతంతో వాళ్ళ కుటుంబాలు గడపడం చాలా కష్టంగా ఉంది. మాకు నియామకం ప్రారంభంలో సంవత్సరం ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్లో కేవలం స్టైఫండ్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కావున మాకు తక్కువలో తక్కువ ఎస్జిటి బేసిక్ ఉండాలి. సబ్ ఇన్స్పెక్టర్కి స్కూల్ అసిస్టెంట్ బేసిక్ ఇచ్చినప్పుడు కానిస్టేబుల్కి ఎస్జిటి బేసిక్ ఇస్తే తప్పేముంది? రిస్క్ అలవెన్స్ ప్రస్తుతం 175 రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. మేము చేసే ఉద్యోగానికి అది చాలా తక్కువ. కాబట్టి బేసిక్ పే మీద కనీసం 5% నుంచి 6%, గరిష్టంగా 3000 రూపాయలు మరియు కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ పెంచాలి. యూనిఫామ్ అలవెన్స్ను కూడా 7500 నుంచి 11,000 రూపాయలకు పెంచాలి. 50% తగ్గకుండా కూడా పోలీసులకు ప్రత్యేక PRC అమలు చేయాలి. ఎందుకంటే మేము 24/7 ప్రజలకు అందుబాటులో ఉంటాము. పండుగలకు పబ్బాలకు దూరంగా ఉంటూ సరైన తిండి నిద్ర లేకుండా బందోబస్తు, ఎస్కార్ట్ డ్యూటీలు చేస్తూ ఉంటాము. 30 సంవత్సరాలు సర్వీస్ చేసిన కానిస్టేబుల్ కానిస్టేబుల్గానే పదవీ విరమణ పొందుతున్నాడు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ప్రమోషన్ ఇవ్వాలి. కానీ మాకు అలాంటి పరిస్థితి లేదు. లేని పక్షంలో గ్రేడ్ ఇంక్రిమెంట్ని కూడా 5 సంవత్సరాలకు ఇవ్వాలి. ప్రస్తుతం 6 సంవత్సరాలకు ఇస్తున్నారు. ఎస్ఐ రిక్రూట్మెంట్ డైరెక్ట్ ప్రాతిపదికన 50% భర్తీ చేసి మిగతా 50% ప్రమోషన్ ద్వారా భర్తీ చేయాలని కోరుకుంటున్నాము. 1985 సీనియర్ కానిస్టేబుల్కి వచ్చే జీతం 2011లో అపాయింట్మెంట్ అయిన ఏఈఓకి వస్తుంది. రెవెన్యూలో అయితే అటెండర్ నుంచి తహసీల్దార్ వరకు ప్రమోషన్ పొందుతున్నారు. జూనియర్ అసిస్టెంట్ నుంచి ఆర్డీఓ వరకు వెళ్తున్నారు. ఆరోగ్య భద్రత కార్డు ద్వారా అన్ని రకాల వ్యాధులకు ఎటువంటి షరతులు లేకుండా ఇప్పిస్తా అందించాలని కోరుకుంటున్నారు. కానీ మా పోలీస్ కానిస్టేబుల్కి ఇలాంటి పరిస్థితి లేదు. కావున మాకు అందరి ఉద్యోగులతో సమానంగా కాకుండా మా జీవితాలకు హుందాగా గొప్పగా చెప్పుకునేలా జీతాలు కొద్దిగా పెంచి సమాజంలో గౌరవం ఇవ్వాలని మా పోలీస్ కానిస్టేబుల్ తరఫున PRC కమిటీకి విరమించుకుంటున్నాం.